నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నా. మంత్రములని ఏ పువ్వులతోనూ పూజలు చేస్తున్నా. నాలో జరిగే నాట్యము నేను చూచుతూనే ఉన్నా. నాలో జరిగే నాట్యము నేను చూచుతూనే ఉన్నా. కన్ను మూసుకుని కదలే కదలిక గాంచుతూనే ఉన్నా. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నా. మంత్రములని ఏ పువ్వులతోనూ పూజలు చేస్తున్నా. నన్ను మించిన నాలో శక్తిని ఇప్పుడే తలుస్తున్నా. నన్ను మించిన నాలో శక్తిని ఇప్పుడే తలుస్తున్నా. చల్లని తండ్రి కైలాసవాస శరణమే చరణన్నా. చల్లని తండ్రి కైలాసవాస చరణమే శరణన్నా. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నా. మంత్రములని ఏ పువ్వులతోనూ పూజలు చేస్తున్నా. ఓం నమ శివాయ.
శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం. శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం. జిజియా మాత నీకు కథలెన్నో చెప్పెనంట, రామాయణ భరతాల నీతులు పలికించెనంట. వీరమాత అయ్యి నిన్ను వీరునిగా మలచెనంట, దాదాజీ కొండదేవు అండ నీకు బలమంట. శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం. విదేశీ ప్రభువులొద్ద తండ్రి కొలువున్నగాని స్వదేశపు స్వాతంత్ర్యం సాధించగనించినావు. 13 వత్సరాల ప్రాయంలో కత్తిపట్టి కదం తొక్కి పదం పాడి కళ్యాణినే గెలిచినావు. శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం.
అడవుల్లో తిరిగినావు, కొండలెన్నో ఎక్కినావు, మావళీల సావాసం మంచిగాను చేసినావు. కొండపిండి చేయునట్టి వీరులుగా మలచినావు. శత్రుగుండె చీల్చునట్టి రోషంబును నింపినావు. శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం. విదేశీయ విద్రోహుల విచుకత్తి నెరజేసి విసుగు విశ్రాంతి వీడి యుద్ధాలే చేసినావు. హిందువులను కాచి హిందూ సామ్రాజ్యం స్థాపించి రాజ్యమంత గురువు రామదాసునకే ఒసగినావు. రాజ్యమంత గురువు రామదాసునకే ఒసగినావు. శివరాయ శివరాయ నీకు దండము, శివమెత్తి ఆడుతము మేమందరం.
కాబట్టి మనసారా శివుని ధ్యానించి ధన్యమవుతాం. సూర్యప్రకాశ్రావు గారు, సూర్యప్రకాశ్రావు గారు పాడండి.
నా పేరుంటుందండి. జై శ్రీరామ్. ఓం నమో ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ అంటూ చాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర హర అంటూ చాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ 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 అంటూ చాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. కాశీలో ఉన్నా గాని, కాళహస్తిలో ఉన్నా గాని, శ్రీశైలంలో ఉన్నా గాని శివతాండము చేస్తూ వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటూ చాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. చంద్రవంక చూసి దారి పార్వతీ పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు పరుగును పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటూ చాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. డమ్నాదు వినగానే డమ్నాదు వినగానే డమ్ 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 అంట నాదు వినగానే డమ్ నాదు వినగానే శంఖానాదం వినగానే పరుగు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు.
శివ శివ అంటూ సాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటూ సాలు పరుగును వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. సాంబ సదా సాంబ సదా శివ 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 అంటూ సాలు పరుగునొస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటూ సాలు పరుగునొస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. ఓం నమ శివ హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్.
ఓం శ్రీ మాత్రే నమః. సుమతి పాడము.
ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదరోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు సురవర పూజితలింగం పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
ఓం శ్రీ మాత్రే నమః.
శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఓం శాంతి.
ఓం శ్రీ మాత్రే నమః. సుబ్బలక్ష్మి గారు, సుబ్బలక్ష్మి గారు పాడతారండి?
ఏం పాడమంటారండి?
ఎవరు?
మాసము శివకేశ మాసము కలసి మనమందరం పూజించదమండి, కలసి మనమందరం కీర్తించదమండి. కార్తీక మాసము శివకేశ మాసము, శివ శివాయ అన్నను హర హర అన్నను, శివ శివాయ అన్నను హర హర అన్నను. హరించును పాతకములు ఈ మానవ జన్మకు, హరించును పాతకములు ఈ మానవ జన్మకు. కార్తీక మాసము శివకేశ మాసము. రామ రామ అన్నను కృష్ణ కృష్ణ అన్నను, రామ రామ అన్నను కృష్ణ కృష్ణ అన్నను. కష్టములు తొలగును ఈ మానవ జన్మకు, కష్టములు తొలగును ఈ మానవ జన్మకు. కార్తీక మాసము శివకేశ మాసము. గంగ యమున కృష్ణ గోదావరి సరస్వతి, గంగ యమున కృష్ణ గోదావరి సరస్వతి, నర్మదా సింధూర కావేరి నదుల పేర్లు తలచుము. కార్తీక మాసము శివకేశ మాసము. దీపదాన ఫలితము శివలోక ధర్మము, దీపదాన ఫలితము శివలోక ధర్మము, మనసారా జ్ఞానము మోక్ష ఫలదాయము. కార్తీక మాసము శివకేశ మాసము. అన్నదాన ఫలితము భోగభాగ్య ఫలితము, అన్నదాన ఫలితము భోగభాగ్య ఫలితము, గోదాన ఫలితము సురప్రదక్ష ఫలితము. కార్తీక మాసము శివకేశ మాసము. దీపదాన ఫలితము దైవ ప్రీతి ఫలితము, దీపదాన ఫలితము దైవ ప్రీతి ఫలితము, అభిషేక ఫలితము మనశ్శాంతి ఫలితము. కార్తీక మాసము శివకేశ మాసము, కార్తీక మాసము శివకేశ మాసము. కలసి మనమందరము పూజించదమండి, కలసి మనమందరము కీర్తించదమండి. జై శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
నేను చదవనా?
పాట కాదు, నమశివాయ నామ.
ఉండండి ఒక్క నిమిషం. మీరు
లింగ ఏమి చేతు మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ ఏమి చేతు. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు చేదమంటే గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగ. గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ ఏమి చేతు. అఠావుల పాలు తెచ్చి అభిషేకము చేద్దామంటే అఠావుల లేగలన్నీ ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ ఏమి చేతు. తుమ్మె పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజేదమంటే కొమ్మ కొమ్మ తుమ్మె పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజేదమంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదా ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ ఏమి చేతు. మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ ఏమి చేతు. ఓం నమ శివాయ.
ఓం శ్రీ మాత్రే నమః. సాయంత్రం
శివ మహదేవ జగదోద్ధార భవహర భయదూర భక్త మందార. శివ శివ మహదేవ జగదోద్ధార భవహర భయదూర భక్త మందార. వరములొసగు దేవా మమ్ము బ్రోవరావా, సర్వలోక సన్నుత చరణ సత్య ధర్మపాల వరములొసగు దేవా మమ్ము బ్రోవరావా సర్వలోక సన్నుత చరణ సత్య ధర్మపాల సర్వేశ్వర శాంతాకార శరణంటి నీలకంధర పరమేశ మమ్మేల రావా మహేశ శివ శివ మహదేవ జగదోద్ధార భవహర భయదూర భక్త మందార పార్వతీ మనోహర పాలనేత్రరారా హితవేదో తెలియదు దేవ గతి నీవే పిలచితిరావా. పార్వతీ మనోహర పాలనేత్రరారా హితవేదో తెలియదు దేవ గతి నీవే పిల్లచితిరావా. గతలల్లను భావగరావా సతతము కొలిచెద దేవా సర్వేశ మమ్మేల రావా మహేశ శివ శివ మహదేవ జగదోద్ధార భవహర భయదూర భక్త మందార శివ శివ మహదేవ జగదోద్ధార. ఓం నమ శివాయ.
ఓం శ్రీ మాత్రే నమః. సరస్వతక్క.